ఆ పుస్తెలతాడు ఇలాగ ఇవే తాకట్టు పెట్టి నీ ప్రాణాలన్నా కాపాడతాను. బంగారం మెడలో ఉంటే ఏమొస్తుంది? నీ ప్రాణం కంటే ఎక్కువ కాదు లచ్చి. అమ్మా లే అమ్మా, ఏమైందమ్మా? నీకోసం నాన్న పట్నం వెళ్ళి డబ్బులు తీసుకొస్తా అన్నాడు. లే అమ్మా, అమ్మా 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 లేకు అమ్మా, లే అమ్మా. ఏంటమ్మా ఇలా పడిపోయావు? నాన్న వచ్చేస్తాడు, లే అమ్మా. అమ్మా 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 లేగమ్మా, అమ్మా లే అమ్మా, లేకు నాన్న. అమ్మ పడిపోయింది నాన్న. లచ్చమ్మా లచ్చమ్మా లే లచ్చమ్మా, ఏమైంది? లే లచ్చమ్మా లే, రా ఇలా కూర్చో. ఏంటి లచ్చమ్మా ఇలా అయిపోతున్నావు రాను రాను? నీ బాధ చూస్తే నేను తట్టుకోలేకపోతున్నాను. బాధపడకు లచ్చమ్మా. మనకుండే రెండు ఎకరాల పొలం అమ్మేసి నీకోసం ఈ డబ్బు తీసుకొచ్చాను. పద లచ్చమ్మ, పట్నం హాస్పిటల్కి ఇప్పుడే వెళ్దాం. అమ్మా బాబా పద. ఏ ఆగండి ఆగండి, ఎక్కడికి పెద్ద జమీందారులు వెళ్తున్నారు? లోపలికి వెళ్ళాలంటే ఒక ఐదు వందలు కొట్టండి, లేదంటే లైన్లో నించోండి. ఇవ్వు ఇవ్వు, ఐదు వందలు కొట్టండి, లోపలికి పో. నేను ఓ వచ్చేస్తారు, ఎక్కడి నుంచి వస్తారో ఏమో. కొట్టు ఒక ఐదు వందలు, లేదంటే పో లైన్లో నించో.
వెళ్ళు. ఇగో ఆ చెట్టు కింద కూర్చో, డాక్టర్ సాబ్ వస్తారు. డాక్టర్ బాబు, మా ఆవిడ కొంట్లో బాగోలేదయ్యా, కొద్దిగా చూడండి అయ్యా. చూడమనంగానే చూసేస్తానా? ఒక ఐదు వందలు కొట్టు. తీసుకోండి అయ్యా. లోపలికి తీసుకురా. అమ్మా చిన్ని రామ్. ఏమైందమ్మా? రా అలా కూర్చో. ఏది నోరు తెరు. కాంపౌండర్, ఏమైనా తీసుకొని లోపలికి వెళ్ళు. డాక్టర్ బాబు, ఆవిడకి ఎలా ఉందయ్యా? దానికి ఏం కాదు కదా? సారీ అయ్యా, మీ ఆవిడని కాపాడలేను. ఆ అమ్మాయి మొత్తం బాడీ అంతా విషం అయిపోయింది కాబట్టి తను ఇక ఎక్కువ రోజులు బ్రతకదు. కాబట్టి ఇంటికి తీసుకెళ్ళిపోండి. ఉన్నంతకాలం మంచి ఆహారం పెట్టి చక్కగా చూసుకో, సరేనా? అలా అనకండి అయ్యా, మీ కాలు పట్టుకుంటానయ్యా, మా ఆవిడని కాపాడండి అయ్యా. అది కాదయ్యా, చెప్తే అర్థం కావట్లేదా? ఆ అమ్మాయి ఇంకా బతకదని చెప్తున్నాను కదా, తీసుకెళ్ళిపో. సరే, ఇంకా జాగ్రత్తగా చూసుకో అయ్యా, వెళ్ళు. అమ్మా లెగమ్మా, పాప చెప్తున్నాను కదమ్మా, మీ అమ్మని ఉన్నన్నాళ్ళు జాగ్రత్తగా చూసుకో. ఇంకా మన చేతుల్లో ఏం లేదు. జాగ్రత్త అయ్యా. నర్స్, వీళ్ళ ఆవిడకి ఇంజెక్షను అలాగే టానిక్, బలానికి టాబ్లెట్లు ఇచ్చి పంపించు.
డాక్టర్ బాబు, లచ్చి నేనేం చేయని, డాక్టర్ గారు ఇలా చెప్తున్నారు, నీకు నయం కాదని చెప్తున్నారే, నువ్వు లేకపోతే నేను ఎలా బతుకుతాను లచ్చి, మరి పాపం చూడవే, ఇవన్నీ తలుచుకుంటే నీ బ్రతకలేను లచ్చి.
ఏంటయ్యా ఇంకా ఇక్కడే ఉన్నావు? వెళ్ళు వెళ్ళు, అవతల పేషెంట్లు చాలామంది ఉన్నారు, వెళ్ళు. ఇదిగో బాబు ఇట్రా. ఏంటి వైద్యం చేయించుకున్నావు, ఫీజు ఇచ్చెళ్ళవా?
బాబు తన ఆసుపత్రిలో కూడా ఫీజా బాబు? ఎంత?
ఐదు వేలు. ఇటు ఇవ్వవయ్యా, ఏం లెక్కేస్తావు కానీ, వెళ్ళు వెళ్ళు.
అమ్మా ముత్యాలమ్మ తల్లి, మా అమ్మను బతికించమ్మా, నువ్వు అందరినీ కాపాడుతావంట కదా, మా అమ్మను కూడా కాపాడమ్మా. ఆ డాక్టర్ గారు మా అమ్మ చనిపోతుంది అని చెప్తున్నారు, నువ్వన్నా కాపాడమ్మా. అమ్మా చిన్ని, అమ్మకేం కాదమ్మా, పదమ్మా పద.
ఓ బాబు రంగయ్య నువ్వేనా? అక్కడ మీ ఆవిడ చచ్చిపోయింది, తీసుకొస్తా, ఇక్కడే ఉండండి.
లచ్చమ్మా లచ్చమ్మా, ఎంత పని చేసావే లచ్చమ్మా, నీ కూతురు చూడవే ఎట్టా అయిపోతుందో. లచ్చమ్మా లచ్చమ్మా లేగవే, ఎంత పని చేసావే, అయ్యో దేవుడా. లచ్చమ్మా లే లచ్చమ్మా.
డబ్బులు ఇచ్చి శవాన్ని తీసుకెళ్ళు.
బాబు నా దగ్గర ఇంకొక రూపాయి కూడా లేదు బాబు, నన్ను వదిలేయండి బాబు, నా పిల్లాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతా.
డబ్బులు ఇవ్వకుండా ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా వేయలేవు. ముందు ఐదు వందలు తీ. ఊరికే వచ్చేస్తారు, ఎక్కడి నుంచి వస్తారో ఏమో. ఇంక ఈయన అడిగినా అనవసరమే, ఎందుకురా డబ్బులు లేకుండా వస్తారు పెద్ద హాస్పిటల్లో పెద్ద హాస్పిటల్లో అంటూ. రారా.
అరే ఆగు, మెల్ల బంగారం అనుకుంటూ చూడు. అవునరా బంగారమే. ఇది సరిపోదురా ఈ పూటకి మనకి.
వద్దు బాబు, వదిలేండి బాబు.
పారా తీరా తీ. అది ఇది సరిపోద్దురా, పద.
బాబు వద్దు బాబు, వదిలేండి బాబు.
అమ్మా అమ్మా లేదమ్మా, అమ్మా లేకమ్మా, నా కోసం లేకమ్మా, అమ్మా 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 లేకమ్మా. లచ్చమ్మ లే లచ్చమ్మ, లచ్చమ్మ లే లచ్చమ్మ. అమ్మా అయ్యో అమ్మా లేకమ్మా.
బాబు ఏదన్నా బండి కట్టించి పుణ్యం కట్టుకో అయ్యా.
ఎల్లెల్లవయ్యా, బండేం కర్మ, విమానం కట్టిస్తాలే. చేతిలో రూపాయి డబ్బులు ఉండవు కానీ నీకు పట్నం హాస్పిటల్ కావాలి. ఎల్లెళ్ళు.
మారండి అయ్యా, మారండి. మాలాంటి పేద ప్రజలను చూసి జాలిపడండి అయ్యా. ఛీ, ఎందుకయ్యా బతుకుతారు? మీకోసం అన్నా మీరు బతకండి ఇక నుంచైనా. మా కోసం కాకపోయినా ఒక్కసారి మీ గురించి ఆలోచించండి అయ్యా.